అది.
ఆడికి వెళ్ళాక ఇతను ఎక్కడ బుక్ అయిపోయాడు, ఇతనికి కూడా తెలియదు అది ఇట్లాగ ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఇష్యూ అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇట్లాగా సండ్ర ఇతని పేరేంటి స్టీఫెన్సన్నే మాటల్లో పెట్టి రేవంత్ని అడిగినప్పుడు రేవంత్కి అప్పుడు అర్థమైంది, ఓహో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు మన వాళ్ళు డబ్బులు ఇప్పిస్తున్నారనమాట, అయితే 10 మంది దొరికినట్టున్నారు, ఇప్పుడు ఇది జరిగితే రేపు పొద్దున ఇంకో 10 మందిని కొట్టేయడం ఈజీ కదా, అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కూల్చేయడం ఈజీ కదా, అప్పుడు ఏ కాంగ్రెస్తోనూ పొత్తు పెట్టుకుని మనోళ్ళు పెట్టేస్తారు అనుకుంటే అప్పుడు బీజేపీని పక్కన పెడతారు, ఏముంది పోయి ఐదుగురే కదా వాళ్ళకి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
కాంగ్రెస్కి అప్పుడు 21 ఉన్నాయి, ఇట్టించి ఒక 20 మంది వచ్చారనుకోండి 41, ఇటు వీళ్ళు కలిసిపోతే అయిపోయా, ప్రభుత్వం కూల్చేయచ్చు.
హ్మ్. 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 అవును.
అట్లాగా ఫుల్ ఏది 2/3 మెజార్టీ ఉన్నప్పుడే కదా ఎన్టీఆర్ని తీసి అవతల కూర్చోబెట్టింది.
హ్మ్. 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 అవును.
అంతటి స్కెచ్ ఉన్నప్పుడు చేయగలరు, ప్లస్ మీడియా అంత చేతిలో ఉంటుంది అన్నటువంటిది ఫీల్ అయిపోయి అర్జెంటుగా ఈయన తనే సీఎం అన్నటువంటి లెక్కకి వెళ్ళిపోయి సుదీర్ఘంగా మాట్లాడేశాడు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అది.
ఆ మాట్లాడిందంతా రికార్డు చేసిన తర్వాత ఇవన్నీ అతని చేత స్టీఫెన్సన్ చేత వీళ్ళు చంద్రబాబుతో కూడా మాట్లాడించమన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే మాట్లాడించింది కూడా ఉంది కదా ఇదంతా, ఆ వాయిస్ కూడా రికార్డు పెట్టారు కదా.
హ్మ్. బాస్. హ్మ్.
ఇది ఒక వ్యూహాత్మకంగా జరిగినటువంటి ఇష్యూ,
హ్మ్. అప్పుడు అనుకోకుండా ట్రాప్‌లో పడిపోయారు రేవంత్.
ట్రాప్లో పడిపోయింది పాపం రేవంత్.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే జైలుకి వెళ్ళదగ్గ పెద్ద నేరం చేసినోడు కాదు అక్కడ, అన్యాయంగా ఇరుక్కున్నాడు అక్కడ.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పనంతా చేసి ఎర్రబెల్లి వెళ్ళినేమో బీఆర్ఎస్లో కూర్చున్నా సండ్ర వెంకటవీరయ్య కానీ, చాలా కాలం పాటు సండ్ర వెంకటవీరయ్య తెలుగుదేశంలోనే ఉన్నాడు కానీ గత్యంతరం లేనప్పుడు మొన్నటిసారి వెళ్ళినట్టున్నాడు బీఆర్ఎస్కి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.